శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. ఈరోజు మనము రామాయణంలోని మరికొన్ని విషయాలు క్వశ్చన్ మరియు ఆన్సర్ రూపంలో తెలుసుకుందాం. సో 51 క్వశ్చన్, లంకాధిపతి రావణుడి తమ్ముడు ధర్మపరుడు అయినటువంటి అతని పేరేంటి? విభీషణ. రావణుని కుమారుడు ఇంద్రజిత్ అసలు పేరు ఏంటి? మేఘనాథ. నెక్స్ట్ వన్, అక్షయ కుమారుడు ఎవరు? రావణుడి కుమారుడు. ఇంద్రజిత్ చేసిన బ్రహ్మాస్త్రానికి చిక్కిన వారు ఎవరు? రామలక్ష్మణులు. నెక్స్ట్ వన్, లంకలో రామసేతు నిర్మాణానికి నేతృత్వం వహించిన వారు ఎవరు? నలనీల. సముద్రదేవుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు రాముడు ఏ ఉపాయాన్ని చేశాడు? బాణ సంఘాతం చూపించాడు. ఆదిత్య హృదయాన్ని ఉపదేశించిన మహర్షి ఎవరు? అగస్త్యుడు. నెక్స్ట్ వన్, రావణుడి భార్య ఎవరు? మండోదరి. రావణుడి తల్లి ఎవరు? కైకేసి. నికుంభిలలో యజ్ఞం చేసిన వాడు ఎవరు? కుంభకర్ణ. ఇంద్రజిత్తుని వధించిన వారు ఎవరు? లక్ష్మణుడు. రావణ వధ అనంతరం పుష్పక విమానాన్ని నడిపిన రథసారథి ఎవరు? దరుకు. సీత పరీక్షగా చెప్పబడిన అగ్నిప్రవేశ సందర్భం ఎవరిని పరిచయం చేసింది? అగ్నిదేవుణ్ణి. పట్టాభిషేకానంతరం సీత హనుమంతునికి ఇచ్చిన బహుమతి ఏంటి? ఉంగరము. రామాయణంలో ఉన్న కాండాలు ఎన్ని? 7.
బాలకాండలో ప్రధాన సంఘటన సేతు నిర్మాణం. అరణ్యకాండంలో ప్రధాన విపత్తు ఏమిటి? శూర్పణఖ. కిష్కింధకాండ ముఖ్యాంశం ఏమిటి? లంక యుద్ధం. సుందరకాండ సారాంశం ఏమిటి? హనుమంతుడి లంక యాత్ర. యుద్ధకాండ ప్రధాన ఘట్టం ఏమిటి? పాదుకా పట్టాభిషేకం. ఉత్తరకాండంలోని ప్రస్తావన అయిన ముఖ్య అంశం ఏమిటి? వాలివధ. రాముని వంశం ఏమిటి? చంద్రవంశం. రాముని గురువు ఎవరు? గౌతముడు. విశ్వామిత్రుడు ఉపదేశించిన నిర్జరా మంత్రాలు ఏమిటి? శబ్దభేది. మారీచుడు ఏ రూపంలో రాముని దూరం చేశాడు? పులి. ఇంకొన్ని ప్రశ్నలు సమాధానాలు ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.